కొద్దిగా పెసరపప్పు తీసుకున్నాము. ఇలా చక్కగా నానబెట్టుకోవాలి, కాసేపు మెత్తగా అవుతుంది. సో ఈరోజు సారీ అండ్ ఈరోజు ఎర్రపప్పు తీసుకున్నాము. ఈరోజు పప్పు కర్రీ చేసుకుందాము. కొన్ని నీళ్ళు పోసుకొని చక్కగా నానబెట్టుకోవాలి. సో అట్లా ఈరోజు ఎర్రపప్పు కర్రీ చేద్దాము. చక్కగా ఎర్రపప్పుని ఉడకబెట్టుకోవాలి కాసేపు. ఇలా నీళ్ళు పోసి, తగిన నీళ్ళు పోసి చక్కగా పప్పు మెత్తగా ఉడకాలి చక్కగా. తర్వాత మనము పచ్చిమిర్చి, ఎండుమిర్చి, ఉల్లిగడ్డలు, కరివేపాకు అన్నీ కూడా రెడీ చేసుకోవాలి. సో కాసేపట్లో ఎర్రపప్పు కర్రీ రెడీ అవుతుంది. చక్కగా ఎర్రపప్పు కర్రీ ఉడుకుతుంది. కొద్దిగా ఉడకాలి ఎర్రపప్పు. కొంచెం అయితే ఉడుకుతుంది. ఆ తర్వాత కారం, ఉప్పు, పసుపు అన్నీ కూడా వేసుకొని చక్కగా ఎర్రపప్పు కర్రీ రెడీ చేసుకోవచ్చు సింపుల్గా. ఇప్పుడు కసిన్ని ఉల్లిగడ్డలు ఉల్లిగడ్డలు వేసుకోవాలి. చక్కగా ఉల్లిగడ్డలు అలా ఉడుకుతాయి అన్నమాట. కాసేపు ఉల్లిగడ్డలు ఉడికితే చక్కగా ఉప్పు, కారం, పసుపు వేసుకొని నూనెతో పోపెట్టుకుంటే చక్కగా ఎర్రపప్పు కర్రీ తయారవుతుంది. చక్కగా ఉడికింది. ఇప్పుడు తగినంత కారం వేసుకోవాలి, సరిపోతుంది. ఇట్లా తగినంత కారం వేసుకోవాలన్నమాట. చక్కగా కలుపుకోవాలి. ఇట్లా తగినంత కారం వేసుకొని కలుపుకోవాలి. అంతే. కాసేపట్లో పోపు పెట్టుకుంటే ఎర్రపప్పు కర్రీ రెడీ. చాలా బాగా వచ్చింది. కారం వేసుకున్నాక తగినంత ఉప్పు వేసుకోవాలి. చక్కగా కలుపుకోవాలి. చాలా బాగా వచ్చింది పప్పు కర్రీ, సూపర్, చాలా బాగా వచ్చింది. ఎర్రపప్పు కర్రీ సూపర్గా తయారవుతుంది. కాసేపట్లో పోపు పెట్టుకుంటే సరిపోతుంది. పప్పు రెడీ. ఆ తర్వాత జర జాగ్రత్తగా చేసుకోవాలి. అంతర మిర్చి, మిర్చి, కాసింత పసుపు, అల్లం అన్నీ వేసుకోవాలి. చక్కగా కలుపుకోవాలి. మంచిగా చక్కగా కాలే వరకు ఫ్రై చేయాలి. కొద్దిసేపు బాగా ఉడకాలి. ఇలా చక్కగా ఉడికిన పప్పులో ఇలా పోపు వేసుకోవాలి. సూపర్గా వచ్చింది. చక్కగా పోపు పెట్టుకున్నాం పోపు పెట్టుకున్నాం ఇప్పుడు అంతే, ఎర్రపప్పు కర్రీ రెడీ. సూపర్గా వచ్చింది. వావ్, ఎర్రపప్పు కర్రీ బాగా వచ్చింది. Super nice. చాలా సింపుల్గా చేసాము. ఉడకబెట్టి పసుపు, కారం, అల్లం వేసి చక్కగా చేశాను పప్పు కర్రీ. ఎర్రపప్పు కర్రీ సూపర్గా వచ్చింది. కాసేపు ఉడికిస్తే చక్కగా రెడీ అవుతుంది. వావ్, పప్పు కర్రీ ఈ విధంగా సూపర్గా వచ్చింది పప్పు కర్రీ. వావ్, చాలా బాగుంది. Super nice. ఇలా ఎర్రపప్పు కర్రీ చక్కగా తయారు చేసుకోవచ్చు. వావ్, చాలా బాగుంది.